జై Sriram. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఈ సెప్టెంబర్ ఇరవై మూడవ ఇరవై మూడవ తేదీ నుండి ప్రారంభమవుతున్నాయి. ఈ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఈ ఆలయంలో వేంచేస్తున్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారు, ఆ అమ్మవారికి రోజుకొక అలంకారం చొప్పున అష్టలక్ష్మి అలంకారాలు అనేటువంటివి చేయడం అనేటువంటిది సంప్రదాయంగా వస్తున్నది. అదేవిధంగా రామాయణ పారాయణం కూడా జరపడం అనేటువంటిది అనూచానంగా వస్తున్నటువంటి ఆచారం. రామాయణ పారాయణాల్లో భాగంగా చిత్రకూట మండపంలో సుమారుగా నూట ఎనిమిది మంది భక్తులతోటి సామూహిక రామాయణ పారాయణం కూడా ఈ ఇరవై మూడవ తారీఖు నుండే ప్రారంభించడం జరుగుతున్నది. అలా ప్రారంభించి దసరా వరకు, అంటే అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఆ కార్యక్రమం అక్కడ జరుగుతుంది. దాంతోపాటు సంక్షేప రామాయణ హవనం ఇవి చిత్రకూట మండపంలో జరుగుతాయి. ఆలయంలో ఉన్నటువంటి కనక మహాలక్ష్మి అమ్మవారికి రోజుకొక అలంకారం చొప్పున ఇరవై మూడవ తారీఖున ఆదిలక్ష్మి అలంకారం, అలాగే సంతాన Lakshmi, గజలక్ష్మి, ఇలాగా అష్టలక్ష్ముల అలంకారాలు ఇరవై మూడవ తారీఖు నుంచి ప్రారంభమై మనకు వరుసగా జరుగుతుంది. ఆ ఈ అలంకారాలు అనేటువంటివి మహానవమి వరకు నవరాత్రులుగా అమ్మవారికి అలంకారాలు చేస్తారు. అష్టలక్ష్మి అలంకారాలు ఎనిమిది రోజుల పాటు జరిగిన తర్వాత తొమ్మిదవ రోజున అలంకారం అమ్మవారి యొక్క యథాస్థితిలో కనక మహాలక్ష్మి నిజ నిజరూపలక్ష్మి అలంకారంగా దాన్ని చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి రోజుకు ఒక అలంకారం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు ఉదయం అమ్మవారికి మూలమూర్తులకి ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమం జరిగి సాయంకాల సమయంలో సుమారుగా నాలుగు నుంచి ఐదు లోపల అమ్మవారికి కుంకుమార్చన విశేషంగా జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాల్లో భక్తులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. అమ్మవారు అష్టలక్ష్మి స్వరూపంగా ఇక్కడ మనకు కనిపించడంలో ప్రధానంగా ఉద్దేశం మనకు ఆ అష్టైశ్వర్యాలు అంటాం మనం. ఎనిమిది రకాల ఐశ్వర్యాలు ఇవ్వడం కోసమని అమ్మవారు ఎనిమిది రకాల పేర్లతోటి ఎనిమిది రకాల రూపాలతోటి లోకంలో కనిపించి వారి వారికి ఆ అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారు అని పురాణాల ద్వారా మనకు ఉండేటువంటి విశ్వాసం. దాన్ని మనసులో పెట్టుకుని రేపు ఆదిలక్ష్మి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఇరవై మూడో తారీఖు మొదటి రోజున ఆదిలక్ష్మి అలంకారంలో భక్తులకి దర్శనమిస్తారు. ఆదిలక్ష్మి మనకు కావలసినటువంటి సకలాభీష్టాలను ప్రసాదిస్తుంది.
ఆది నారాయణుడైనటువంటి భగవంతుడికి ఆవిడ ధర్మపత్నిగా ఉండి ఈ లోకాలన్నింటినీ కూడా జగన్మాతగా ఆవిడ ఏలుతూ ఉంటుంది కనుక అటువంటి ఆదిలక్ష్మి అలంకారంలో మనకు రేపు భక్తులకి అమ్మవారు మొదటి రోజుగా దర్శనమిస్తారు. భక్తులు దర్శించుకొని ఏ రోజుకు ఆ రోజు ఆ అలంకారాల్లో అమ్మవారిని సేవించి ఆ అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగాను, అదేవిధంగా రామాయణ పారాయణను కూడా దర్శించి వీలైతే ఆ పారాయణలో పాల్గొని రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగాను భక్తులకి సాదరంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. జై Sriram.
మరిన్ని ఆధ్యాత్మిక, ధార్మిక, సాంస్కృతిక విషయాల సమాహారం కొరకు.
Please like and subscribe Alayam channel.